హాయ్ అందరికి నమస్తే. మనం ఈరోజు ఆటో సమస్యల గురించి పరిష్కారం చేసుకోవడానికి మనం ఒక వేదిక చేసుకొని ఇక్కడ వచ్చినాం. అయితే
కట్ చేయను, మాట్లాడు.
అయితే ఇక్కడ వేదికను చూసుకొని మనం ఇక్కడ సమావేశం కావడం సంతోషం. ఎందుకంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పుకోవాలంటే ఫ్రీ బస్ అని చెప్పొచ్చు, లేకపోతే బైక్ ట్యాక్సీలు వచ్చిన తర్వాత కూడా ఆటోలకు చాలా ఇబ్బంది అయింది. దాన్ని కూడా ఒక ట్యాక్స్ ప్లేట్ ఉండి నడుపుకుంటే మనకేం ప్రాబ్లం లేదు. ఆఫీస్లో డ్యూటీలు చేస్తూ కూడా పార్ట్ టైం లాగా ఏదో టైం పాస్ కు కూడా కొంతమంది నడుపుతున్నారు. అట్లాంటి వాళ్ళ వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మన ఆటోలకి ఇంకా రేటు ఊబర్ ఓలా కంపెనీలు కొంచెం రేటు పెంచుతలేవు. ఎందుకంటే దానిలో బేస్ చేసుకొని ఇప్పుడు రాపిడోని చూసి ఊబర్, ఊబర్ చూసి రాపిడో, ఒకరిని మించి ఒకరు తగ్గిస్తా ఉన్నారు. మనం ఇంకా తప్పదురా అన్నట్టు నడుపుతా ఉన్నాం. కాబట్టి మనం ఇంకా ముందుకు అందరం ఇంకా ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ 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 అట్లా మీటింగ్లు పెట్టుకొని అందరం ఒక గ్యాదర్ అయ్యి మన సమస్యను ప్రభుత్వం వరకు తీసుకెళ్లి మనకు న్యాయం జరిగేటట్టు చేసుకోవాలని అందరూ సపోర్ట్ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.